హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోతున్న ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి చాలా దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్లో 2 BHK flat bank ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోస్ని వాళ్ళు కూడా షేర్ చేయండి, యూజ్ అవుతాయి. సో మనం మాట్లాడుకున్న ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే గొల్లపూడి ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో 2 BHK flat ఒక అపార్ట్మెంట్లో మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది నేషనల్ హైవేకి చాలా దగ్గరలో 200 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఇది ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉంది. మీరు చూస్తున్నది ఇది నేషనల్ హైవే అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఎవరైతే ఒక 2 BHK మంచి బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు చూస్తున్నది ఈ అపార్ట్మెంటేనండి. ఇందులోనే మనకి 2 BHK flat అనేది మనకి సేల్కి అయితే వచ్చింది. ఇందులో 920 స్క్వేర్ ఫీట్లో మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఇందులో మనకి లిఫ్ట్ ఫెసిలిటీ, అలాగే ఎలక్ట్రిసిటీ బ్యాకప్ ఫెసిలిటీ కూడా ఉంది. జనరేటర్ ఫెసిలిటీ అనమాట, అవి కూడా ఉన్నాయి. ఇంటి ముందున ఈ అపార్ట్మెంట్ ముందున్న రోడ్డు వచ్చేసి సిమెంట్ రోడ్ అండి, 30 ఫీట్ రోడ్ అనమాట. మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్గా మనం నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. మీరు చూస్తున్నదంతా కూడా బైక్ పార్కింగ్ అనమాట. ఇందులో కార్ పార్కింగ్ అయితే అవైలబుల్గా లేదండి. ఎవరైతే లో బడ్జెట్లో మనకి ఇల్లు కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రస్తుతం అయితే లోపల వీడియో అవైలబుల్గా లేదండి. మేము త్వరలోనే మీకోసం మళ్ళీ లోపలి వీడియో పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాము. ఎవరైతే లో బడ్జెట్లో 2 BHK flat కోసం చూస్తున్నారో, మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో చూస్తున్నారో తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఆర్పీ ప్రైస్ అనేది స్టార్టింగ్ ప్రైస్. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి ఇది డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా పెరగవచ్చు, 20 అవ్వచ్చు, 20 నుంచి అది 25 కూడా అవ్వచ్చు అనమాట. మనం ఆ పార్టిసిపేట్ చేసే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇదంతా కూడా అపార్ట్మెంట్ లోపలి కారిడార్ అండి.
మనకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్. లోపల వీడియో అయితే ప్రస్తుతం అవైలబుల్గా లేదు. మీకోసం త్వరలోనే ఆ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాము. మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయవచ్చండి. దానికోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఇంటి కోసం చూస్తున్నారో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే విజయవాడ ఆక్షన్ ప్రాపర్టీస్ని ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. మంచి మంచి ప్రాపర్టీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.